పవన్ ఫ్యాన్స్ ఇక ఊపిరి పీల్చుకోండి, ఇది అఫీషియల్. ఇప్పటికే చాలా ఆలస్యమైంది, చాలా సార్లు తేదీ కూడా మారింది. అందుకే ఈసారి ఖచ్చితంగా చెప్పిన తేదీకి చెప్పినట్లుగానే వస్తానంటున్నారు పవర్ స్టార్. హరిహర వీరమల్లు విషయంలో నో కాంప్రమైజ్ అంటున్నారు. మీరు మీ పని చేసుకోండి, నేను చేయాల్సింది నేను చేస్తానంటూ మేకర్స్ కు మాటిస్తున్నారు.
అప్పుడెప్పుడో కరోనా సమయంలో మొదలుపెట్టిన ఈ సినిమా నాలుగేళ్లుగా అండర్ ప్రొడక్షన్ లోనే ఉంది. చివరికి మే తొమ్మిదిన విడుదల తేదీ కన్ఫర్మ్ చేసుకుంది. అప్పటికైనా వస్తుందా అంటూ అభిమానులు అనుమానిస్తున్నా మేకర్స్ మాత్రం ఈసారి ఆన్ టైం పక్కా అంటున్నారు. నాలుగు రోజులు మినహా హరిహర వీరమల్లు షూటింగ్ పూర్తయిపోయింది. నేడు రేపు పవన్ ఈ కాస్త పూర్తి చేయాలని చూస్తున్నారు. అప్పటికైనా వస్తుందా అంటూ అభిమానులు అనుమానిస్తున్నా మేకర్స్ మాత్రం ఈసారి ఆన్ టైం పక్కా అంటున్నారు. తాజాగా డబ్బింగ్ కూడా స్టార్ట్ చేశారు. అందుకే మార్క్ the date అంటూ మరోసారి ట్వీట్ చేశారు వీరమల్లు టీం. ముందు మార్చ్ ఇరవై ఎనిమిది అనుకున్న చివరి నిమిషంలో మరోసారి వాయిదా తప్పలేదు. ఆయన వచ్చేలోపే పోస్ట్ ప్రొడక్షన్ కూడా వేగంగా పూర్తి చేస్తున్నారు మేకర్స్. అందులో పవన్ ఒక్క పది రోజులు ఈ సినిమాపై కాన్సన్ట్రేషన్ చేసినా చాలు, వీరమల్లు పనైపోతుంది. ఆ నమ్మకంతోనే అనుకున్న తేదీకి వస్తామంటున్నారు మేకర్స్. పవన్ కూడా ఈ సినిమా నుంచి ఫ్రీ అవ్వాలని చూస్తున్నారు. మే తొమ్మిది అంటే యాభై రోజుల సమయం ఉంది. అందులో పవన్ ఒక పది రోజులు ఈ సినిమాపై కాన్సన్ట్రేషన్ చేసినా చాలు. పవన్ కూడా ఈ సినిమా నుంచి ఫ్రీ అవ్వాలని చూస్తున్నారు. ప్రమోషన్ మాత్రం పవన్ కళ్యాణ్ లేకుండానే ప్లాన్ చేస్తున్నారు దర్శక నిర్మాతలు. ప్రీ రిలీజ్ ఈవెంట్ కు మాత్రం పవన్ ను తీసుకొచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి. దాదాపు మూడు వందల కోట్లకు పైగా బడ్జెట్ తో ఏఎం రత్నం ఈ సినిమాను నిర్మిస్తున్నారు. పైగా ఇది హరిహర వీరమల్లు పార్ట్ వన్ మాత్రమే. పవన్ ఇప్పుడున్న బిజీకి రెండో పార్ట్ ఇప్పట్లో రావడం అయితే కష్టమే.